నగర ప్రజలు చెట్ల ప్రాధాన్యతను గుర్తించి ప్రతి ఒక్కరూ చెట్లు నాటాలని జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్ పిలుపునిచ్చారు. అనంతపురం నగరంలోని నేతాజీ సుభాష్ చంద్రబోస్ మున్సిపల్ స్కూల్లో మొక్కలు నాటే కార్యక్రమంలో కలెక్టర్ వినోద్ కుమార్ పాల్గొన్నారు. డిస్కవర్ అనంతపూర్ ఎన్జీఓ సంస్థ చాలా మంచి కార్యక్రమం నిర్వహించిందని, మరింత మంది ఎన్జీఓలు ప్రజా ఉపయోగ కార్యక్రమాన్ని నిర్వహించేందుకు ముందుకు రావాలని, అలాంటి వారికి జిల్లా స్థాయిలో తగిన గుర్తింపు ఇచ్చే విధంగా ప్రయత్నిస్తామని, భవిష్యత్తులో నీటి సమస్య, వాతావరణ సమస్యలు రాకుండా చెట్లు నాటే కార్యక్రమానికి ప్రజలందరూ సిద్ధం కావాలని జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్ పిలుపునిచ్చారు.
ఈరోజు నేతాజీ సుభాష్ చంద్రబోస్ మున్సిపల్ స్కూల్లో చెట్లు నాటే కార్యక్రమం మరియు డిస్కవర్ అనంతపురం ఎన్జిఓ ద్వారా పిల్లలకి చదవడానికి పుస్తకాలు, తర్వాత స్టోరీ పుస్తకాలు, పెన్ను, పెన్సిల్ మరియు ఇలాంటి వివిధ సౌకర్యాలు ప్రతి సంవత్సరం కూడా వాళ్ళు ఇస్తున్నటువంటి దాంట్లో నేను పాల్గొనడం జరిగింది. ఇది ఒక మంచి కార్యక్రమం. ఎన్- ఇందులో అధికారులు చెట్లు నాటే కార్యక్రమం కావచ్చు, ఇలాంటివి చే చేయడంతో పాటు పట్టణంలో యాక్టివ్గా ఉన్నటువంటి ఎన్జిఓస్ని ప్రోత్సహించడం ఎంతో ముఖ్యంగా ఉంది అనేది అందరికీ దీని ద్వారా తెలియజేస్తున్నాను. అలాగే ఎవరెవరు చిత్తశుద్ధితో పనిచేస్తూ ఉన్నారు వాళ్ళకి ఎంకరేజ్మెంట్ కూడా చేస్తామని, మరియు వాళ్ళ యొక్క మంచి కార్యక్రమాన్ని ఆ గుర్తింపు కూడా జిల్లా స్థాయిలో చే చూపిస్తామని తెలియజేయడానికి ఈరోజు పాల్గొనడం జరిగింది. అలాగే అనంతపురం పట్టణ ప్రజలందరికీ కూడా దయచేసి మీ ఇంటి దగ్గర కొద్దిగా స్పేస్ కూడా మీరు వదలకుండా ఒక చెట్టుని పెద్దదైతే పెద్దది, చిన్నదైతే చిన్నది నాటి దాని రోజు కూడా మీరు నీళ్లు పోసి కాపాడి రాబోయే సంవత్సరంలో మీకు ఎండ కావచ్చు, నీళ్లు లేనటువంటి సమస్యల నుంచి మిమ్మల్ని మీరు రక్షించుకోవాలని కోరుతున్నాను.